స్థాయిలో కూడా సవాల్ విసిరిన తరుణంలో ఈ రాష్ట్రానికి సంబంధించి, అంటే మన రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఆ సవాలుకు ప్రతిస్పందంగా మరి సవాలు విసురుతాడా, సవాలుకు సంబంధించి దాన్ని ఓకే చెప్తాడా ఏంటి అనే చర్చ జరుగుతున్న తరుణంలో ఈ మధ్యలోకి ఎవరు పొన్నం ప్రభాకర్ ఎంట్రీ ఇచ్చిండని ఒకసారికి ఇది చూద్దాం. ఒకసారి మనం స్టోరీ మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. చర్చకు సిద్ధం, దమ్ముంటే అసెంబ్లీకి రా. ఇక్కడ ఏం జరిగింది? రేవంత్ సవాల్ను స్వీకరిస్తున్నాం, ప్రీపిరే ఏది ప్రిపేర్కు డెబ్బై రెండు గంటల సమయం కూడా ఇస్తాం, దమ్ముంటే ఈ నెల ఎనిమిదవ తేదీన సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు రావాలి. ఉద్యోగాలపై అశోక్ నగర్లో చర్చకు సై. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్కి సంబంధించి చాలా క్లియర్గా ఏమని చెప్పిండు అంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి గతంలో కూడా అసెంబ్లీ సమయంలో పూర్తి స్థాయిలో కూడా మేము ప్రిపేర్ అయ్యి రాలే అంటే అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న kcr కూడా పంచులు వేసిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సో అలాంటి పరిస్థితులలో ఇప్పుడు మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాల మీద చాలా క్లారిటీగా కూడా సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు మేము వస్తున్నాం, ఎనిమిదవ తేదీన మేము వస్తున్నాం, మీరు కూడా రండి, దాని మీద చర్చిద్దాం, వాస్తవాలు ఏందో తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా తెలవాలి, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువతకు నిరుద్యోగులందరికీ కూడా తెలవాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు గారు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే ఈ అంశానికి సంబంధించి మన మంత్రి ఎవరు పొన్నం ప్రభాకర్ ప్రెస్ క్లబ్కి ఎందుకు ప్రెస్ క్లబ్కు ఎందుకు మరి ఎక్కడికి రావాలి? చట్టబద్ధంగా సభల్లో చర్చిద్దాం, kcrను అసెంబ్లీకి తీసుకురండి, సభకు రాకుండా బయట సవాళ్లు దేనికి, స్థానిక సంస్థలలో మీకు మరింత బుద్ధి చెప్తాం, కేటీఆర్కు మంత్రి పొన్నం కౌంటర్ అంటూ కూడా ఇక్కడ చూస్తున్నారు. అయితే ఈ విషయానికి సంబంధించి ఒకసారి మనందరం కూడా దీన్ని లోతుగా నేను చాలా స్పష్టంగా కూడా రాసుకొని వచ్చే దానికి సంబంధించిన కంటెంట్ను కూడా చాలా క్లారిటీగా కూడా దీన్ని విశ్లేషించే ప్రయత్నం అయితే మీకు చేస్తా. అయితే దీంట్లో ఇంకొక విషయం కూడా తేవాలి. ప్రతి ఒక్కరూ కూడా kcr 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 అంటున్న తరుణంలో kcr గురించి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత ఎంత స్పష్టంగా ఎంత క్లారిటీగా క్లియర్గా ఒక మాట చెప్పిండు అనేది కూడా మీకు విన చూపెడతా. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరూ కూడా kcr విషయంలో రకరకాలుగా మాట్లాడుతున్న తరుణాలు అయితే మనం చూస్తున్నాం. సో ఇలాంటి పరిస్థితులలో kcr గురించి ఇగో చూడండి, ప్రతి ఒక్కరు కూడా kcr అసెంబ్లీకి రావాలి, kcr అసెంబ్లీకి రావాలని పొన్నం ప్రభాకర్ అంటున్న తరుణంలో kcr వెరీ బిగ్ పర్సనాలిటీ, ఆయన వ్యక్తిత్వాన్ని తక్కువ చేయను, తక్కువ చేసి తక్కువ చేసినా ఎప్పుడు మాట్లాడలే, అంటే తక్కువ చేసి ఏనాడు మాట్లాడలే. మా కాంగ్రెస్ వాళ్లకు ఆ జ్ఞానం ఉంది. కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్కి సంబంధించిన జగ్గారెడ్డి గారు ఆ స్టేట్మెంట్ అంట, అంటే పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలకు సంబంధించి. సో ఓపెన్గా ఇక్కడ మనం మాట్లాడుకుంటే ఏంటి అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా kcr పర్సనాలిటీకి సంబంధించి ఆ పార్టీకి సంబంధించిన నేతలే చాలా స్పష్టంగా చెప్పారు. అంటే kcr అనే వ్యక్తి చాలా బిగ్ పర్సనాలిటీ, ఆయనను ఎప్పుడు కూడా మేము తక్కువ చేసి మాట్లాడమంటూ కూడా ఇక్కడ ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉన్నారు. మరి ఇదే పార్టీకి సంబంధించిన పొన్నం ప్రభాకర్ ఏమంటున్నారు, kcrను అసెంబ్లీకి తీసుకురండి అని చెప్తున్నాడు. kcr అసెంబ్లీకి రావాలన్నా, kcr అసెంబ్లీకి రావద్దా చెప్పడానికి అక్కడ అసెంబ్లీకి సంబంధించిన అధికారులు ఉన్నారు, వాళ్ళకి సంబంధించి వాళ్ళు చెప్తారు, లేకపోతే ఆ పార్టీకి సంబంధించి యాజ్ వాళ్ళ ఇష్టం.
కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే చర్చకు సిద్ధమా? ఈ కంటెంట్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ చర్చ ప్రతిసారి కూడా హాట్ టాపిక్గా మారిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో మన ప్రజా వెలుగు దినపత్రిక చాలా స్పష్టంగా కూడా నేను దీన్ని క్లారిటీగా కూడా రాసిన, ఒకసారి మీకు చాలా క్లారిటీగా కూడా చెప్తా. ఆ తెలంగాణ పాలిటిక్స్లో మరొకసారి అంటే మళ్ళీ సవాళ్ళు ప్రతి సవాళ్ళు మొదలైనవి. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య టంగ్ ఆఫ్ వార్గా రాజకీయం మారుతుంది. రైతుల సంక్షేమంపై చర్చకు రావాలన్న రేవంత్ సవాల్కు సెగ. ఏంది రేవంత్ సవాల్కు ప్రతి సవాల్ విసిరిన కేటీఆర్. కేటీఆర్ ప్రతి సవాల్తో తెలంగాణ రాజకీయాలలో చాలా హాట్ టాపిక్గా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చర్చకు రెడీ అంటున్న కేటీఆర్. అయితే మూడు రోజుల సమయం ఉంది, ప్రిపేర్ అయి రావాలని కూడా హితవు పలికిండు. కేటీఆర్ ప్రతి సవాల్తో కాంగ్రెస్ నేతలలో కూడా కలవరం మొదలైంది అనే అంశం కూడా చర్చనీయాంశంగా మారుతుంది. అయితే ఇక్కడ కేటీఆర్ ఏ అంశాలను ప్రాతిపదికగా చేసుకున్నాడు అనేది ఒక్కొక్క అంశాన్ని కూడా మనం క్లారిటీగా చూద్దాం. యూరియా కోసం యుద్ధం జరగడం లేదా? యూరియా కోసం రైతులు అష్టకష్టాలు పడుతున్నారు కేటీఆర్. ఎరువులు విత్తనాల కోసం లైన్లలో చెప్పులు పెట్టడమే ఇందిరమ్మ రాజ్యమా అంటూ కూడా ప్రశ్నించిండు. ఇటు ఆసిఫాబాద్ జిల్లాలో రైతుల ఎరువుల కోసం యుద్ధాలు చేస్తున్నారని, ఆధార్ కార్డు చూపిస్తేనే రైతుకు ఒక బస్తా యూరియా ఇవ్వాలని ఆదేశించారని, రైతుల ఆత్మహత్యలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఆ తెలంగాణ మార్చింది రేవంత్ రెడ్డి కాదంటూ కూడా ఒక ప్రశ్న అడిగాను. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కేసీఆర్ రైతు బీమా తీసుకొస్తే ఆ రైతు బీమాను ఎగ్గొట్టింది రేవంత్ రెడ్డి కాదా అంటూ మరొక ప్రశ్న కూడా సంధించిండు. ఇక కేసీఆర్ దేశంలోనే తెలంగాణ నెంబర్ వన్ రాష్ట్రంగా మార్చారు. అదే రేవంత్ సర్కార్ కిందికి నీళ్లను తీసుకెళ్తుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు హారతులు పడుతున్నారంటూ ఇక్కడ కేటీఆర్ ఎద్దేవా చేసిండు. అంటే క్లియర్గా చూడండి, నిన్న జరిగిన ప్రెస్ మీట్కు సంబంధించి కేటీఆర్ చెప్పిన అంశాలకు చాలా స్పష్టంగా కూడా మీకు కనబడే అంశం ఏంటంటే ఇక్కడ యూరియా కోసం యుద్ధం జరగలేదా అనే ఎపిసోడ్ మీకు చాలా స్పష్టంగా కూడా కనబడుతుంది. అయితే ఇక్కడ మరొక అంశాన్ని కూడా మనం చర్చించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ సవాల్తో పాటు సమస్యలను కూడా చాలా క్లారిటీగా కూడా ఎవరు కేటీఆర్ చర్చబెట్టిన అంశం ఉన్నది. ఇక్కడ ఒక రకంగా మనం చూసుకుంటే మొదటి అంశానికి సంబంధించి ఇట్లుంటే ఇక రెండో అంశానికి సంబంధించి కూడా చూద్దాం. అంటే కేటీఆర్ ఏమన్నాడు, ఏం కథ అనేది చాలా స్పష్టంగా చూస్తున్నాం. అయితే ఇక్కడ రెండు మూడు పర్యాయాలు కూడా చాలా రకాలుగా కూడా రేవంత్ రియాక్ట్ కాకుండా కాంగ్రెస్ నేతలలో ఒక్కొక్కరిని తెరపైకి కేటీఆర్ ప్రతి సవాల్తో తోకముడిచే ఆలోచనలో రేవంత్ సరిగ్గా కేటీఆర్ చెప్పిన ఎనిమిదవ తేదీనే ఢిల్లీ టూర్కు ప్లాన్ చేసుకున్నాడు. అయితే ఇక్కడ రేవంత్ రియాక్ట్ కాకుంటే కాంగ్రెస్ కు బూమరాంగ్ అయినట్టేనా? సవాల్తో సెగరేపి కేటీఆర్ చర్చ అనేది ఢిల్లీకి ప్లాన్ ఏంటి అనే అంశం కొనసాగుతుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అంశం ఏంటంటే కేటీఆర్ అనే వ్యక్తి అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ సోమాజిగూడ ఈ నెల ఎనిమిదవ తేదీన పూర్తి స్థాయిలో మనం చర్చ పెడతాం, దాన్ని నేను సవాలు విసురుతున్నా, నీకు సవాలు ఓకే అయితే నువ్వు ఖచ్చితంగా కూడా సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు రమ్మన్నాడు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే మనోడు ఈ నెల ఎనిమిదో తేదీన పూర్తి స్థాయిలో ఢిల్లీ ప్రయాణానికి వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎవరు? మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే ఢిల్లీ ప్రయాణమైన పరిస్థితి కనబడుతుంది. అయితే సవాలు విసిరి ఎనిమిదో తేదీకు నీకు సమయం ఇచ్చాం, దీంట్లో ప్రిపేర్ కమ్మని డెబ్బై రెండు గంటల సమయం ఇచ్చినాం, అయినప్పటికీ ఢిల్లీకి వెళ్తున్నారంటే దానికి సమాధానం చెప్పలేకపోతున్నారా అంటూ ఇక్కడ చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది రెండో అంశం. ఇక మరొక అంశాన్ని కూడా మనం చూద్దాం. తెలంగాణ రాజకీయాలలో మళ్ళీ సవాళ్లు ప్రతి సవాళ్లు పాలిటిక్స్ హీట్ పెంచుతున్నాయి. ప్రధానంగా తెలంగాణ రాజకీయం kcr బీఆర్ఎస్ మధ్య టంగ్ ఆఫ్ వార్గా అంటే ఇద్దరి మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. మొన్నటి ఎల్బీ స్టేడియం కాంగ్రెస్ సభలో రైతు సంక్షేమంపై చర్చకు రావాలని సవాలు విసిరిండు cm revanth రెడ్డి. అక్కడ సెగరేపిండు. ఏమని చెప్పిండు అంటే రైతు సంక్షేమం గురించి పూర్తి స్థాయిలో కూడా చర్చ పెట్టిండు. ఏమని చర్చ పెట్టిండు? ఈ రైతు సంక్షేమం మీద మనం చర్చ పెట్టుకుందాం రార్రి అన్నారు. నిజానికి కూడా రైతు సంక్షేమానికి గనక చర్చ పెడితే కాంగ్రెస్ పార్టీ అనేది చాలా ప్రజలలో పలచనైపోవడమే కాకుండా ప్రభుత్వానికి భయంకరమైన చెడ్డ పేరు వస్తుంది. ఇది మొదటి విషయం. మరి ముఖ్యమంత్రి గారికి తెలియదా, ముఖ్యమంత్రి గారు తెలియకుండానే ఇట్లా చేసిర్రా అనేది ఒక ఎపిసోడ్ కొనసాగింది. అయితే ఇంకొక ఎపిసోడ్ ఏంటంటే ఇక్కడ వెంటనే ఏంది అంటే ఇక్కడ రైతుల సంక్షేమం మీద చర్చకు రావాలని ఎల్బీ స్టేడియంలో రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో సవాల్ విసిరితే సీఎం రేవంత్ రేవంత్కు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా సవాల్ విసిరింది కదా. వెంటనే ఏమని పూర్తి స్థాయిలో ఈ నెల ఎనిమిదికి సోమాజిగూడ రమ్మన్నాడు. అయితే ఇక్కడ ప్రధానంగా కూడా చర్చించడానికి ఒక్కొక్క అంశం కాదు, చాలా అంశాలు కూడా ఉన్నాయి. ఆ అంశాల గురించి చర్చించే అవకాశం ఉంటుంది. ఇక్కడ నీళ్లు, నిధులు, నియామకాలు కొత్త నిర్వచనం. ఇది తెలంగాణ ఉద్యమంలో నీళ్లు నిధుల కోసం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేశాం. ఇక్కడ నీళ్లు నిధులు నియామకాల నినాదంతో తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన చరిత్ర మాదైతే రేవంత్ రెడ్డి వచ్చాక నీళ్లను ఆంధ్రాకు పంపిస్తున్నాడు, నిధులను ఢిల్లీకి పంపిస్తున్నాడు, నియామకాలన్నీ కూడా తన అనుచరులకి ఇస్తున్నాడు. అంటే నీళ్లు నిధులకు నియామకాలకు సంబంధించిన కొత్త నిర్వచనం తెలంగాణలో దొరికింది. ఆ నిర్వచనం ఏంది అంటే నీళ్ళన్నీ ఆంధ్రప్రదేశ్కు తరలి వెళ్ళిపోతున్నాయి. ఆనాడు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారి వ్యవస్థలో మనకు మన నీళ్ళన్నీ కూడా ఆంధ్రాకు తరలించి వెళ్తున్నారని మనం ప్రత్యేక తెలంగాణ పోరాటం చేసినాం. ఇవాళ మళ్ళీ ఏమైపోయిందంటే అదే నీళ్లు మళ్ళీ ఆంధ్రాకు హారతులు బట్టి పంపిస్తున్నారు అంటూ కేటీఆర్ అన్నాడు. ఇక నిధుల విషయంలో ఆర్ ట్యాక్స్ అంటూ, బి ట్యాక్స్ అంటూ, you tax అంటూ రకరకాలుగా కూడా మనం ఏంది అంటే అనేక రకాలుగా చర్చలు జరుగుతున్నాయి. సోషల్ మీడియాలో చర్చలు జరుగుతున్నాయి. ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆఖరికి మన దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ కావచ్చు, దాంతోపాటు చాలా మంది నేతలు కూడా తెలంగాణలో ఆర్ ట్యాక్స్ నడుపుతుంద నడుస్తుంది అనే వాదన బలంగా తెర మీదకి తీసుకొచ్చారు. సో ఇలాంటి పరిస్థితులలో ఏంది అంటే నిధులన్నీ ఢిల్లీకి వెళ్ళిపోతున్నాయనే అంశం తెర మీదకి వచ్చింది. ఇక నియామకాల విషయం, ఏ నిరుద్యోగులైతే ఉద్యోగాల కోసం పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిళ్ళు అదే నిరుద్యోగులకు నామం పెట్టి ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా ఈరోజు ఉద్యోగులుగా మారిపోయారు అనేది చర్చ కొనసాగుతుంది. అయితే ఇక్కడ ఏంది అంటే kcr ప్రభుత్వం చేసినట్లుగా రైతులకు ఎక్కడ ఎవరు చేయలేదని కూడా గుర్తు చేశారు. డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాలలో నిధుల జమ, రైతులకు ఉచిత విద్యుత్, పెట్టుబడి ఇచ్చిన ఘనత kcr దేనని వెల్లడించిండు కేటీఆర్. రైతు చనిపోతే కూడా కనీసం అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎవరు పట్టించుకున్న పాపాన లేకపోతే kcr ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకవేళ రైతు కనుక చనిపోతే ఆ కుటుంబం పూర్తి స్థాయిలో ఇంటి ఎనగర్ర పూర్తి స్థాయిలో కూలిపోతుంది కాబట్టి ఆ చనిపోయిన రైతుకు ఐదు లక్షల రూపాయల బీమాను కూడా ఇచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఏంది అంటే పెద్ద మార్పునే తీసుకొచ్చింది. అంటే చాలా కుటుంబాలలో ఒక రకంగా చెప్పాలంటే వెలుగునిచ్చింది. ఇక దశాబ్దాల కాంగ్రెస్ పాలనలో చెరువులు ధ్వంసం చేశారని, మిషన్ కాకతీయ ద్వారా చెరువులకు జీవం పోసామని ఏంది అంటే చాలా స్పష్టంగా చెప్పిండు కేటీఆర్. మీరు అందరూ కూడా మేము అందరం కూడా ఆలోచిద్దాం. ఏంది అంటే కాకతీయుల కాలం నాటి గొలుసుకట్టు చెరువులు మా వరంగల్ జిల్లాకు వస్తే మీకు కనబడతాయి. అక్కడ ఉండే పాకాల కానీ, రామప్ప కానీ, లేకపోతే భద్రకాళి కానీ ఆ చెరువులన్నీ గొలుసుకట్టు చెరువులుగా ప్రతి చెరువును కూడా పూర్తి స్థాయిలో తీర్చిదిద్దిలు అలనాటి ఏంది కాకతీయులు పరిపాలించినప్పుడు ఆ చెరువులను పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఏం చేసిర్రంటే మళ్ళీ kcr ప్రభుత్వంలో అలనాటి ఆలోచనతోని పూర్తిగా కూడా చెరువులను మిషన్ భగీరథ మిషన్ కాకతీయతో చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇంకొక అంశం ఏం చెప్పిండంటే కేటీఆర్ ఇక్కడ ముప్పై వేల కోట్ల విలువైన మత్స్య సంపదను సృష్టించామని వెల్లడించారు. రాష్ట్రానికి కోటి ఎకరాల మాగాణిగా మార్చింది kcr కాదా అని ప్రశ్నించారు. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రం తర్వాత వ్యవసాయ రంగానికి kcr చేసినంత ఎవరూ చేయలేదని, ఎరువుల పంపిణీ చేత కాదని మీరు kcrను చర్చకు పిలుస్తారా అని కేటీఆర్ ప్రశ్నాస్త్రాలను సంధించారు. నిజంగా ఇక్కడ ఒక విషయాన్ని మనం చర్చించుకుందాం. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరు? కల్వకుంట్ల తారక రామారావు. బీఆర్ఎస్ పార్టీ అధినేత ఎవరు? kcr గారు. పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నదెవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. పద్నాలుగు సంవత్సరాలు విపక్షంలో ఉన్నదెవరు? kcr గారు. ఈనాడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రితో మొదలుకొని ఆ పార్టీలో ఉన్న చాలా మంది నేతలు కూడా kcr కింద ఆలు ఈలు అంటాం కదా మనలు మన భాషలో అ ఆ ఈ ఊ అన్నీ కూడా రాగాలన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఎక్కడా నేర్చుకున్నారు? ఐదరా తెలుగుదేశం పార్టీ లేదా ఇదే టీఆర్ఎస్ పార్టీలో అననాటి టీఆర్ఎస్ పార్టీలో వీళ్ళందరూ పూర్తి స్థాయిలో కూడా నేర్చుకున్న పరిస్థితి కనబడతాను. ఇక్కడ విషయం ఏంటంటే చాలా స్పష్టమండి. ఏంది అంటే kcrను ఏ విధంగా ఏంది బట్టగాల్చి మీదేయాలి, ఏ విధంగా తనను పూర్తి స్థాయిలో తప్పు లేదా పూర్తి స్థాయిలో అవినీతి లేదా ఏదో ఒక కోణంలో ఇరికించి ఇబ్బంది పెట్టాననే ఆలోచన తప్ప రాష్ట్రాన్ని ముందడిగిద్దామనే ఆలోచన అయితే వీళ్ళకి లేదు. సో ఇక్కడ పూర్తిగా చాలా స్పష్టంగా ఉన్నది ఏంది అంటే నీళ్లు నిధులు నియామకాల మీద కొత్త నిర్వచనంతో పాటు రాష్ట్రానికి kcr ఏం చేసిండో కూడా కేటీఆర్ చెప్పిండు. ఇక ఇది ఇట్లున్నదా? ఇది ఇట్లున్న తర్వాత మరో అంశాన్ని కూడా చూడుర్రి. ఇక్కడ చాలా స్పష్టంగా అయితే సవాల్ ఏమని ఉన్నది, సవాల్ ఎందుకు ఏది కేటీఆర్ ఎందుకు చేసిండు అనేది చూద్దాం. రేవంత్ రెడ్డి ఎనిమిదిన ప్రెస్ క్లబ్లకు చర్చకు రెడీయా? ఎస్, రైతు సంక్షేమం గురించి చర్చించేందుకు తెలంగాణలో ఎక్కడైనా సిద్ధమేనని సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ ప్రతి సవాల్ చేసిండు. డెబ్బై రెండు గంటలలో రా తేల్చుకుందాం అని సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. ఈ నెల ఎనిమిదిన ఉదయం పదకొండు గంటలకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చర్చకు సై అన్నారు. అందులోనూ చర్చకు మూడు రోజుల సమయం ఇస్తున్నానని, ప్రిపేర్ అయి రావాలని కూడా సెటైర్ వేశారు. లేకుంటే చర్చకు వచ్చి ఏది బేసిన్లు బెండకాయలు అంటే ఇజ్జత్ పోతుందంటూ కూడా ఏది ఎద్దేవా చేసే ప్రయత్నం చేశాడు. పార్టీ నేతలతో కలిసి తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన కేటీఆర్ తెలంగాణలో రైతు రాజ్యం తెచ్చింది kcr, రైతు కేంద్రంగా ప్రభుత్వాన్ని నడిపింది బీఆర్ఎస్, నిజం తెలిసినా ఒప్పుకోలేని వ్యక్తి రేవంత్ రెడ్డి అని గుర్తు చేసిండు. సభ పెడితే బూతులు మాట్లాడుతుండే అంటే రేవంత్ అదే పనిగా పెట్టుకున్నాడని, రైతుల సంక్షేమం పైన ఆయన ఎక్కడా చర్చ పెట్టినా మేము రెడీ అని కూడా ప్రకటించను. తెలంగాణ పాలిటిక్స్లో సంచలనం రేపుతుంది ఈ సవాల్ అనేది. పూర్తి స్థాయిలో కూడా డెబ్బై రెండు గంటల సమయం ఇస్తున్నా ప్రిపేర్ అయి చర్చకు రావాలని పిలుపునివ్వడం చర్చనీయాంశం ఒకటైతే, రెండోది రేవంత్ రెడ్డికి బేసిక్ అంటే బేసిన్ కూడా తెలియదని, బెండకాయ కూడా తెలియదు, దేవాదుల గోదావరి ఆ బేసిన్లో ఉందా అని అడుగుతారా, నల్లమల్ల పులి అని చెప్తూ మళ్ళీ నల్లమల్ల తెలంగాణలో ఉంది అని అధికారులను అడుగుతున్నారు అంటే ఒక్కసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలంటూ కూడా ఏది ప్రజలను ప్రజలకు చాలా స్పష్టంగా కూడా కేటీఆర్ చెప్పిండు. అయితే ఇక్కడ విషయం ఏంది, ఎనిమిదో తారీఖు ఈ నెల ఎనిమిదో తారీఖు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ రా రమ్మని చెప్తే మా రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఒక సవాలు విసిరిన తర్వాత మీరు చాలా వరకు చూడండి, రాజకీయ చరిత్రలో విపక్షాలు ప్రతిపక్ష అధికార పార్టీ కలిసి చర్చ కూర్చున్న సందర్భాలు చాలా తక్కువ. ఎక్కడో జిల్లాలలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీల మధ్య ఏమైనా పంచాయతీ జరిగితే జరగవచ్చు కనుక రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రినే బాహాటంగా పిలిచిన చర్చ అనేది చాలా ఆ తక్కువ ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి ఇక్కడ చూద్దాం. ఢిల్లీకి వెళ్ళడం అంటే తోక ముడిచినట్టేనా? మొత్తంగా కేటీఆర్ ప్రతి సవాల్తో కాంగ్రెస్ నేతలలో కలవరం మొదలైంది. దాంతో రేవంత్ రియాక్ట్ కాకుండా కాంగ్రెస్ నేతలను ఒక్కొక్కరినే రంగంలోకి దించడమే అందుకు నిదర్శనం. అంతేకాదు, కేటీఆర్ ప్రతి సవాల్తో సీఎం రేవంత్ రెడ్డి మరోసారి తోక ముడిచే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. చర్చకు రావాలని సరిగ్గా కేటీఆర్ చెప్పిన ఎనిమిదవ తేదీనే ఢిల్లీ టూర్ ప్లాన్ చేసుకున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. అదే నిజమైతే కాంగ్రెస్ కు కొత్త చిక్కులు, మరో గందరగోళం ఖాయమంటూ టాక్ అయితే వినబడుతుంది. రేవంత్ రియాక్ట్ కాకుండా ఢిల్లీ టూర్ పోతే ఎల్బీ స్టేడియం సవాలు విపక్షంలో కాంగ్రెస్ కు బూమరాంగ్ అయినట్టే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ సవాల్తో సెగరేపి కేటీఆర్ చర్చ అనగానే ఢిల్లీ ప్లాన్ ఏందనేది కూడా సోషల్ మీడియాలో ఇటు నెటిజన్లు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు కూడా చాలా స్పష్టంగా కూడా పూర్తి స్థాయిలో కూడా అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎల్బీ స్టేడియంలో ఏదైతే రైతు సంక్షేమం గురించి చర్చ పెడదాం రా అంటూ సవాలు విసిరింది రాష్ట్ర ముఖ్యమంత్రి, దీనికి ఆజ్యం పోసింది, బీజం వేసింది ముఖ్యమంత్రి. సరే, దాని గురించి చర్చిద్దాం, ఇంకా మిగతా వాటి కూడా చర్చిద్దాం. నీకు అవసరమైతే డెబ్బై రెండు గంటలు టైం ఇస్తానా, ఈ నెల ఎనిమిదో తేదీన సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు రమ్మని చెప్పింది కేటీఆర్. మరి సవాలు ప్రతి సవాలు అన్నప్పుడు చర్చకు రావాలి, చర్చకు రాకుండా ఈ ఢిల్లీకి పారిపోవడేందనేది తెలంగాణ ప్రాంత ప్రజానీకం అడుగుతున్నది. ఇక ఈ విషయం ఎట్లుంటే అసలు నీ వరంగల్ డిక్లరేషన్ సంగతి ఏంది? ఎందుకంటే మా వరంగల్ జిల్లాకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలంతా అక్కడికి పోయి ఒక డిక్లరేషన్ సంగతి చెప్పారు. ఏంది అనేది ఒకసారి చూద్దాం. అదే సమయంలో వరంగల్ రైతు డిక్లరేషన్లో ఒకటైనా అమలు చేశారంటూ కేటీఆర్ ప్రశ్నించారు. ఒకేసారి రుణమాఫీ చేస్తామని చెప్పారు, చేశారా? చేయలేదు. ఒకేసారి రుణమాఫీ కాలే. రేవంత్ రెడ్డి ఎక్కడికి చర్చకు రావాలో ప్లేసు డేటు చెప్పు, నువ్వు పారిపోతే మేము టైము ప్లేస్ చెప్తున్నాం, చర్చకు రా. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఎనిమిదో తారీఖున చర్చకు సిద్ధం, ఉదయం పదకొండు గంటల సమయకు అక్కడికి వస్తాం, వస్తావా పారిపోతావో నువ్వే తెలుసుకో అంటూ సవాల్ విసిరింది. నాలుగు నాలుగు పంటలకు రైతు భరోసా ఎగ్గొట్టి పండుగ చేసుకోకమంటే ఆశ్చర్యంగా ఉందన్నారు. కేసీఆర్ హయాంలో ప్రారంభమైన ఉద్యోగ నియామకాల ప్రక్రియకు ఏంది అపాయింట్మెంట్లలో ఉద్యోగాలు ఇచ్చి తానే ఉద్యోగాల భర్తీ చేసినట్టు బిల్డప్ ఇచ్చుకు బిల్డప్ ఇచ్చుకుంటున్నారని మండిపడ్డారు. ఈ లెక్కన మందికి పుట్టిన బిడ్డ మా బిడ్డ అని చెప్పుకున్నట్లు ఉన్నదన్నారు కేటీఆర్. అశోక్ నగర్ చౌరస్తాలో రాహుల్ రేవంత్ రెడ్డి చర్చకు రావాలని, తెలంగాణను పే సీఎం పే ఢిల్లీ ఏటీఎంగా మార్చారంటూ కూడా కేటీఆర్ చాలా స్పష్టంగా కూడా మండిపడ్డారు. ఇక్కడ విషయం చాలా క్లారిటీ అండి. వరంగల్ డిక్లరేషన్లో ఒకేసారి రుణమాఫీ అయితే జరిగిందా? ప్రజలారా మీరే కదా, రైతులైతే మీరే కదా, లోన్లు తీసుకున్నది మీరే కదా, మీకు ఒకేసారి రుణమాఫీ జరిగిందా? జరగలే. విడతల వారీగా అన్నారు, అది ఎక్కడికి పోయిందో మీ అందరికీ తెలుసు. దాంతోపాటు నాలుగు సార్లు పెట్టుబడి సాయం ఎగ్గొట్టిన విషయం వాస్తవమే. ఈ రెండు విషయాలతో పాటుగా గత ప్రభుత్వం కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలను కూడా మేమే ఇచ్చినామంటూ కూడా ఇక్కడ ఒక చర్చ జరిగింది. ఇది కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏది రచ్చగా మారింది. సో ఇన్ని అంశాలను అడగడంతో పాటు కేటీఆర్ ఏమంటున్నాడంటే మరి వస్తావా రావా ఏంది సంగతి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇక ఇది ఇట్లున్నదా? పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న పరిస్థితులలో ఈ సవాలు ప్రతి సవాళ్ళతోని మరి ఏం జరుగుతుంది, రియాక్ట్ అవుతాడా, మరి ఢిల్లీకి పోతాడా, ఏమైతుంది అనేది ఇది ఒక రకమైన చర్చ. ఇక్కడ దాంతో పాటుగా ఏంది యూరియా గురించి పంచాయతీ జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజల నుంచి వస్తున్న ఏంది అంశాన్ని చూస్తే మాత్రం చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇప్పుడు కేటీఆర్ విసిరిన సవాలుకు రేవంత్ రెడ్డి రాకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి అనేది ఒకటి అంశం. సో ఈ విషయాన్నంతా పక్కదార పట్టేయడానికి మన మంత్రి ఎవరు పొన్నం ప్రభాకర్ గారు చాలా కష్టపడుతున్నారు. పాపం ఆయన ఎంత కష్టపడుతున్నారంటే నీతో మాకు చర్చేంది, కేసీఆర్ని అసెంబ్లీకి తీసుకురమ్మను, చట్టబద్ధంగా అక్కడనే చర్చిద్దామని చెప్పిళ్ళు. అసలు ఈ చర్చ మొదలు పెట్టింది ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు. ఎల్బీ స్టేడియంలో పెట్టిన దానికి సభకు ఆడికొచ్చి నాలుగు ముచ్చట్లు చెప్పి సప్పట్లు కొట్టి వెళ్ళిపోతే అయిపోయే కథ. దానికి ఏం చేసిండు? రైతు సంక్షేమం గురించి మేము సిద్ధం, మీరు సిద్ధమా? ఆంధ్రప్రదేశ్లో జగన్ అంటాడు కదా, మేము సిద్ధం మీరు సిద్ధమా అన్నట్టుగా ఒక బాంబు వేలుస్తుంది. ఆ బాంబు ఏమైపోయింది ఇప్పుడు? అటు ఇటు తిరిగి మళ్ళీ మనం ఈయనే వాడే పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు ఏమైపోయింది? కాంగ్రెస్ పార్టీ చిక్కులో పడ్డది. ఎనిమిదో తారీఖు జరగబోయే ఉత్కంఠను మనమైతే వేచి చూద్దాం భయ్, ఏం జరుగుతుంది.